అమ్మమ్మో అల్లరి పిల్లవాడే. ఈ పాట సందర్భం ఏమిటంటే, శ్రీ కుసుమ హరనాథు లీలా కళ్యాణం సందర్భంగా రాధాకృష్ణులు కదలేనమ్మా, వారు ఎన్నడూ ఆలుమగలు కాలేదమ్మా. రాధాకృష్ణ కళ్యాణం జరగలేదు కాబట్టి మరి కుసుమ హరనాథు లీలా కళ్యాణం మచిలీపట్నం గంట్లపాలెం పాలెంలో కమిటీ సమితి వారు రంగరంగ వైభవంగా చేశారు. నా యొక్క పరిచయం, నా పేరు Battula Ramesh Babu, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ పొరుగురి క్షత్రియ పెరుకుకుల రాష్ట్ర సమన్వయకర్తని. నా పేరు బత్తుల రమేష్ బాబు. నా సెల్ నంబర్ 8978197274. మరొక్కసారి కృష్ణా జిల్లా మచిలీపట్నం గంట్లపాలెం శ్రీ కుసుమ హరనాథ్ లీలా కళ్యాణం జరిపించిన ఆలయ కమిటీ వారికి, మరి గంట్లపాలెం గ్రామ పెద్దలకు అందరికీ కూడా మనసా వాచా కర్మన శ్రీ కుసుమ హరనాథ్ లీలా కళ్యాణం సందర్భంగా నమస్కార సుమాంజలి తెలియజేస్తున్నాను.